గౌతమ మహర్షి శిష్యుడు ఉంటాడు, భారతంలో ఉంటుంది కదా. విద్యాభ్యాసంలో చేరాక ఎలా ఉండేవారో ఆ కథ తెలియజేస్తుంది. భారతంలో ఉంటుంది కదా గౌతమ మహర్షి శిష్యుడు. ఆయనకి ఏదో పదేళ్లప్పుడు పన్నెండేళ్లప్పుడు ఉపనయనం చేసి గౌతమ మహర్షి దగ్గర చేర్చారు. అక్కడ ఎన్నేళ్ళు గడిచిపోయినాయి, ఎంతైందో ఆయనకి తెలియదు. ఒకసారి గురువుగారు పొద్దున చదువు చెప్పి మధ్యాహ్నం సమిధలు పట్టుకురమ్మన్నాడు. సమిధలు, దర్భలు, ఈ పూజకు అవసరమైనవి, వంటకు అవసరమైనవి విద్యార్థులు తెచ్చేవారు. అరణ్యం లోపలికి వెళ్ళేవారు. ఎందుకంటే సమిధలు ఎప్పుడూ కట్టె కొట్టకూడదు, రాలినవి తీసుకోవాలి. లేదు రాలడానికి సిద్ధంగా ఉన్నవి కొంచెం పెద్ద కర్రతో పడగొట్టి తీసుకోవాలి, కానీ చెట్టు కొట్టకూడదు. అది నాగరికత. అటువంటి సమిధలు దొరకాలి, అటువంటి దర్భలు దొరకాలంటే అడవుల లోపలికి, లోపలికి లోతులకు వెళ్ళాలి. అక్కడ పాములు ఉంటాయి, ఎదిరించాలి, ధైర్యంగా ఉండాలి. పాము అంటే భయపడి, పిల్లంటే భయపడేవాడికి చదువు చెప్పి అనవసరం, జీవితం అంతా భయపడుతూనే ఉంటాడు. ఎదుర్కోవాలి. పాము వస్తే ఏం చేయాలో తెలియాలి, పులి వస్తే ఏం చేయాలో తెలియాలి. అదే చదువు, ప్రాక్టికల్. కేవలం శ్లోకాలు చెప్పి కూర్చోలేదు ఇక్కడ. అపారమైన ధైర్యం ఉండేది అందుకే వాళ్ళకి. మధ్యాహ్నం అంతా ప్రాక్టికల్లే. అడవులకు వెళ్ళి, లోపలికి వెళ్ళి సముద్రాలు పట్టుకురా, దర్భలు పట్టుకురా, అవి పట్టుకొచ్చేవారు. వంటకు సరిపడ కట్టెలు పట్టుకురా, ఎండిపోయిన కట్టెలు, ఏ చెట్టు కొట్టకూడదు, గొడ్డల చేతిలో ఉండదు, ఏ విద్యార్థి చేతుల్లో గొడ్డలు లేదు. కేవలం కట్టె లాంటి సాధనం ఒకటే ఉంటుంది. అది ఎందుకంటే రాలిపోయడానికి సిద్ధంగా ఉన్నదాన్ని పడగొట్టడానికి, అంతే. అంత జాగ్రత్తగా పర్యావరణాన్ని కాపాడి అరణ్యాలు కాపాడుకున్నారు. అరణ్యాలు బాగుండబట్టి వర్షాలు కురిసే, నెలమూడు వానలు కురిసేనయ్యా, బంగారు పంటలు పండేనయ్యా. ఈవేళ ఆ భాగ్యం లేదు ఇక్కడ. ఎందుకంటే అరణ్యాలు లేవు, మొత్తం కొట్టి పారేశారు. సగం అరణ్యాలు వీరప్పని మింగేశాడు, ఇంకా మిగిలిన వాళ్ళు మిగిలిన అప్పాయిలు అందరూ మింగేస్తున్నారు. ఎక్కడా అరణ్యాలు లేవు. అరణ్యాలు ఉండేవి, అరణ్యంలోనే విద్య నేర్పేవారు, అరణ్యాన్ని కాపాడేవారు, నిర్భయంగా ఉండడం పిల్లలకు నేర్పేవారు. ఈ శిష్యుడు వెళ్ళాడండి, నలభై ఏళ్ళు వచ్చేయండి ఆయనకి. ఆయనకి తెలియదు నలభై ఏళ్ళు వచ్చినాడు. ఎందుకంటే కేకులు కోయడం పుట్టినరోజులు లేవు కదా, హ్యాపీ బర్త్డే అనేది లేదు కదా, తెలియదు.